Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష వాస్తు సిద్ధాంతి ఉదయ భాస్కర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం స్వామి.
నమస్తే స్వామి.
సార్, జాతకాలు చెప్పేవాళ్ళు, మా డౌట్ ఏంటంటే సామాన్యులు కూడా జాతకాలు చెప్పే వాళ్ళ యొక్క జాతకం వాళ్ళు చూసుకుంటారా? వాళ్ళ అంటే భార్యకి కానీ పిల్లల యొక్క జాతకం, వాళ్ళ చుట్టాల జాతకం ఆయన చూస్తాడా చూడరా ఏంటంటారు?
చూస్తారండి, చూసుకుంటారు. కానీ జాతకాన్ని ఎవరు మార్చలేరు, కర్మ అనిపించాల్సిందే. మీకు జాతకాల్లో రెమెడీ చేసినా దార పోసినా కొంతవరకే ఉపశమనం, అది కూడా వాళ్ళు చేసుకుంటే ఉపశమనం, నేను చేసి దారపోతే ఉపశమనం అనేది ఉండదు, అది రిజల్ట్ రాదు. ఎందుకంటే ఎన్నో జరిగినాయి. ఏది
అంటే ఇది పెరటి చెట్టు వైద్యం అది అంటారు. అంటే ఇంట్లో అవునండి.
ఇంటి వైద్యానికి పనిచేయదని జ్యోతిష్యులు కూడా బయట చూపించుకోవాల్సిందే, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్టేషను. సో
అంటే ఇప్పుడు ఎవరైనా డాక్టర్ గారు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ డాక్టర్ ఆపరేషన్ చేసుకోలేడు.
అవునండి,
అదే నా డౌట్ అనమాట. అంటే ఈ జ్యోతిష్కులు కూడా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా లేకపోతే వాళ్ళకంతటా వాళ్ళు చూసుకో?
చేసుకోవడం అవదండి, వేరే వాళ్ళ ఒపీనియన్ తీసుకోవటమే కరెక్టు. ఇక్కడ మీకు బుద్ధి పనిచేస్తుంది, ఇక్కడ నేను అనే అహం పనిచేస్తుంది. నా జాతకాన్ని నేను చూసుకున్నప్పుడు ఈ నేను అనే అహంకారం అది మాయ అనేది, అహంకారం మమకారాలే మాయ అండి, అహంకారమే అజ్ఞానం.
ఓకే.
సో ఈ పర్వాలు ఏంటంటే సత్యాన్ని గ్రహించలేక ఒప్పుకోలేక కొద్దిగా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఎదుటి వ్యక్తిని సంప్రదించడమే కరెక్టు, అది మంచి వ్యక్తిని. అది
డాక్టర్లు చాలామంది స్పెషలిస్ట్ ఉంటారు, వీళ్ళు కూడా వెళ్ళాల్సిందే, వెళ్ళాల్సిందండి.
అంతే
తప్పదు. అంతేగాని ఏదో చేద్దామంటే అవదు అది.
అవదండి. ఒక హార్ట్ సర్జన్ ఉన్నారు, ఆయన హార్ట్ వరకే దాని మీద రీసెర్చ్ చేసి ఆ అది వరకే చేయగలరండి. ఇప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నారు,
అవునండి.
ఆ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు వాళ్ళందరూ కూడా పేగులు, లివరు, ప్యాంక్రియాసు, మన గాల్ బ్లాడరు, వాళ్ళ కింద కొన్ని పార్ట్లు ఉన్నాయి. వాళ్ళు అందుట్లోనే సీనియర్లు అవుతారండి, అందుట్లోనే చేయగలుగుతారు. అలాగా అదే ఆర్థోపెడిక్ ఉన్నారు, ఎముకల డాక్టర్లు ఎముకల వరకే చేయగలరు, అంతే.
అంతేగాని హార్ట్గా చూడలేడు. ఎముకలే చూస్తారు. అయితే వీళ్ళు కూడా స్పెషలిస్టులు ఉన్నారు, రకరకాల స్పెషలిస్టులు.
ఉన్నారండి, ఎందుకు లేరండి. గురవారెడ్డి గారు ఉన్నాడు, ఎముకల్ని అలాగా ఇలా ఇలా తీసినట్టు తీసేస్తాడు, అతికిచ్చేస్తాడు.
అవును. అతికిస్తారు.
ఆయన అందులో
విరిపోయినేమో అతికిస్తారు, ఎక్కువ దాన్ని తీసి పక్కన పెట్టేయటం అది చేస్తారు.
తీసేస్తారు, అంతే. ఒక్కొక్కళ్ళు ఒక్కో దాంట్లో కీర్తి గడిస్తారండి, అంతే.
అయితే ఇప్పుడు వీళ్ళ మీద ట్రోలింగ్ జరుగుతుంటుందండి ఒక్కసారి. పాపం వాళ్ళు బాధపడతారంటారా? పెద్ద ఏమి బాధపడరా?
అంటే మీకు ట్రోలింగ్ జరిగిందండి, నా మీదే ట్రోల్ చేశారు, నాకున్న కర్మలు వాళ్ళు తీసుకోవటమే.
ఎక్కడైతే మీకు గన ఎవరైనా ట్రోల్ చేసినా, ఎవరినన్నా విమర్శించినా ఈ కర్మ అనేది వాళ్ళు తీసుకుంటమే.
ఉమ్, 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 ఉమ్,
అది ఈ కర్మ వీళ్ళకి తగ్గుద్ది, వాళ్ళకి పెరుగుద్దండి.
ఉమ్,
అది ఎప్పుడైనా తాసుపాము కూర్చుని కాటేస్తుంది.
ఉమ్. అయితే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది ఉంది, ఉంటుంది.
ఉంటుందండి.
జ్యోతిష్యులైనా సరే ఎవరైనా సరే కూడా
జ్యోతిషులైనా కర్మ అనుభవించాల్సిందే. అలాగే ఈ విమర్శించేవాళ్ళు, బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు కూడా కర్మ అనుభవించాల్సిందే.
ఉమ్, ఉమ్,
రిజల్ట్ అనేది కొద్ది టైం తీసుకుంటుంది.
అవునండి. కాకపోతే వాళ్ళు జ్యోతిష్కు మాత్రం తప్పదు, ఇది వాళ్ళు తీసుకుంటారు వాళ్ళు.
సరే, ఒక కర్మ సిద్ధాంతం అంటే నా అనుభవం చెప్తున్నానండి మీకు.
ఉమ్, ఉమ్,
కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుంది అంటే, కర్మ ఎలా ఉంటుంది అంటే మీకు చెప్తున్నానండి, మీ ప్రేక్షకులందరూ వినండి బాగా.
ఉమ్,
కర్మ సిద్ధాంతం 2000 నుంచి 2003 మే వరకు ఇక్కడే బండి పార్థసారథి గారు హెట్రోడక్స్ చైర్మన్, ఆయన కంపెనీలో కాజీపల్లిలో నేను జాబ్ చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
చేస్తూ ఉన్నప్పుడు నా మీద పాలిటిక్స్, ప్రైవేట్ ఆర్గనైజేషన్లు అన్నీ కూడా రాజకీయాలు ఉంటాయండి. ఎదటోడిని తొక్కేసి మనం పైకి రావాలని.
ఉమ్,
అక్కడ చెప్పుడు మాటలకే విలువ ఉంటుందండి. ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఎక్కడైనా సరే సార్ సార్ మాటకు ముందు సార్ అనాలి మిమ్మల్ని, మాట అయిపోయినాక మళ్ళీ సార్ అనాలి.
ఉమ్,
సార్ సార్ అనుకుంటా మీకు లేనిపోని అన్నీ చెప్తే
ఉమ్,
మీరు నాకు ఇంక్రిమెంట్లు వేస్తారు, నన్ను పైకి తీసుకొస్తారు, కార్లు ఇస్తారు, అవసరమైతే అపార్ట్మెంట్లు ఇస్తారు, ఏదైనా జరుగుద్ది.
ఉమ్,
సో ఇలా జరుగుతుండగా నన్ను రాజకీయం చేస్తే నేను ట్రూత్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, కష్టపడి పని చేస్తా తప్ప రాజకీయాలు నాకు చేత కాదు, చెప్పుడు మాటలు చెప్పను.
ఉమ్, ఉమ్, పని ఉమ్,
నన్ను రాజకీయం చేశారు, బ్లాక్ మార్చారు. నేను తెల్లారి మానేశానండి. జానడ పొట్ట కోసం పెళ్ళం పిల్లల్ని పోషించుకుంటాకి ఒకళ్ళ మీద చెప్పుడు మాటలు అనేది మనకు బై బర్త్ లేదు, మా తాత నేర్పిన సంస్కారం నాకు అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మానేశాను. తదనంతరం మానేసి నా ప్రయత్నం ఏదో నేను చేసుకుంటా ఉండగా ఒకరోజు నా క్లాస్మేట్ పొట్టోడు అని ఉన్నాడు, అక్కడే చేస్తాడండి.
ఉమ్, ఉమ్,
పొట్టోడు అంటే నన్నూరు నర్సిరెడ్డి కాదండి, ఇక్కడ ఒక పొట్టోడు ఉన్నాడు.
ఉమ్,
వాడు పిలిచి పైకి తీసుకెళ్ళి కూర్చోబెట్టి, ఒరే నువ్వు ఒక ఫార్ములా లీక్ చేసావంట, బయటికి వెళ్ళిపోయిందంట, పెద్ద ఆయన దగ్గర నుంచి వచ్చింది అన్నాడు.
ఉమ్,
ఇలాగే కూర్చున్నాం ఎదురు బదురు టెర్రస్ మీద.
ఉమ్,
నేనన్నా సరే మీ ఫార్ములా నేను లీక్ చేశాను,
ఉమ్,
నేను చేసుంటే కర్మ నుంచి నేను తప్పించుకోలేను, మీరు మిమ్మల్ని నుంచి తప్పించుకోవచ్చు, నేను కర్మ అనుభవిస్తా.
ఉమ్, ఉమ్,
ఇదే ఫార్ములా నేను లీక్ చేయకపోతే ఎవరైతే నింద నా మీద మోపారో వాళ్ళు తప్పకుండా అనుభవిస్తారా అని చెప్పి లేచి వచ్చాను.
ఉమ్, ఉమ్.
తదనంతర కాలంలో ఇది 2003 అని జరిగింది. తదనంతర కాలంలో 2014లో హెటిరో చైర్మన్ గారికి పెద్ద దెబ్బ తగిలింది, బాగా దెబ్బ తగిలింది.
అవును. ఉమ్, ఉమ్,
అది ఆయన అంటం వల్ల తగిలిందా, జనరల్గా తగిలిందా, సరే అది పక్కన పెడదామండి.
ఉమ్,
అసలు ఆయన అన్నాడో లేదో తెలియదు, చెప్పింది వీడు కదా.
ఉమ్,
ఇంకెవడన్నాడు. సరే, అసలు నన్ను రాజకీయం చేసింది నా మీద దుర్గా ప్రసాద్ గారు, అది నాకు తెలుసు. నన్ను రాజకీయం చేసింది. సరే, నేను మానేశాను, నా పని నేను చేసుకుంటున్నాను. 20 సంవత్సరాల తర్వాత ఇదే రాజకీయం చేసిన వాడు లాస్ట్ ఇయర్ సెంట్రిఫ్యూజ్ పేలి పీస్ పీసులు అయ్యాడండి.
అబ్బా!
Karma will returns 22 years long time తీసుకుంది. ఇదే చెప్పుడు మాటలు ఇన్నోళ్ళని, ఇదే హెటిరో వాడికి జీతం ఇచ్చారు, ఇంక్రిమెంట్లు ఇచ్చారు, ఇల్లు కట్టుకుంటే డబ్బులు ఇచ్చారు అండి, అన్ని సదుపాయాలు ఇచ్చారు. వాడు చెప్పుడు మాటలు వినుకుంటానే వచ్చారు. ఏమైందండి? చివరికి వాడు పోయాడు. ఈ ఫైర్ యాక్సిడెంట్లు జరిగితేనండి సాధారణంగా కెమికల్ కంపెనీస్లో తుణమో పణమో ఇచ్చి దులుపుకుంటారు. వాళ్ళ ఎవడైతే చెప్పుడు మాటలు ఎన్నోని 20 ఏళ్ళు భరించారో, నాలాంటి సత్యం మాట్లాడేవాడిని బయటికి పంపించారో వెళ్ళిపోయేటట్టు చేస్తారు. అంతేనండి, పంపించడం అంటే ఏం కాదు. కనీసం ఒక తప్పు ఏదైనా జరిగింది, మీరున్నారు హెడ్, నన్ను కూడా పిలిచి ఏం జరిగింది అని విచారణ చేయాలి. ఒక ఆయన వచ్చి చెప్తే నమ్మేయటం కాదండి. రెండోది నన్ను కూడా పిలిచి విచారణ చేసి what is what, ఏది సత్యం అని చేసుకుని నిర్ణయం తీసుకోవాలి. ఏమి తీసుకోకుండా వాళ్ళు ఇబ్బంది పెడతారు, వీడే మానేసిపోతాడని. ఇది జరిగేదండి ప్రైవేట్ కంపెనీల్లో. ఇలా జరిగింది. ఏమైందండి? హెటిరో లైఫ్లో కట్టుండరు, పోయిన వాళ్ళకి అంత డబ్బులు. వీడికి నా మీద రాజకీయం చేసిన వాడికి 2 కోట్లు కట్టారండి కాంపన్సేషన్. వాళ్ళ చరిత్రలో కట్టుండరండి, 5 10 ఇచ్చి వదిలించుకుంటారు.
అది
కర్మ అనేది ఎలా ఉంది చూసారా?
అవునండి.
మనోడిని పంపించాడు, వాడిని భరించారు, వాడికి 2 కోట్లు కట్టాల్సి వచ్చింది.
అది.
సో తర్వాత ఇంకొకటి కూడా చేశాడు, వాడు తెలుసు. వాడు ఇవాళ ఏం చేస్తున్నాడు తెలుసండి? బ్యాంకుల దగ్గర క్రెడిట్ కార్డులు తీసుకుని బ్యాంకులకు డబ్బులు లేక కొట్టి రోడ్ల అమ్మడి తిరుగుతున్నాడు. సో అలా ఉంటుంది. ఇప్పుడు ఇన్ని పాపాలు చేసినా వీడు ఇన్ని వేల కోట్లు సంపాదించాడు అనుకుంటారు, వందల కోట్లు సంపాదించాడు అనుకుంటారు. ఇదంతా కూడా పూర్వజన్మలో ఉన్న ఇది వల్లే వెళ్తాడు. ఇప్పుడు ఇక్కడ అన్నీ చేసినా ఏమీ ఉండదు.